వీకెండ్ చికెన్ లవర్స్ అందరికీ గట్టిగా దంచి పడే చికెన్ కర్రీ అనుకోండి. ఇదైతే మసాలా అలా ఇలా ఉండదు, టేస్ట్ వేరే లెవెల్. ఇలాంటి వీడియోస్ అన్నిటికీ ఫుడ్ రెసిపీస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా, అలాగే ఒక లైక్ కూడా వేసుకోండి. సరే, ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్న చెస్ట్ పార్ట్ అనమాట. మంచిగా బ్లడ్ లేకుండా క్లీన్ చేసుకోండి, గలీజ్గా అయితే చేసుకోకండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకుని అందులో అందరూ ఉండే ప్రాసెస్ అండి. ఫస్ట్ అయితే పసుపు, కారం అయితే గట్టిగానే దంచి పడేసుకోండి. ఒక four or five tablespoon వరకు వేసుకోండి, ఎందుకంటే కారం మంచిగా ఉంటేనే టేస్ట్ వేరే లెవెల్. యాక్చువల్లీ ఇందులో వేరే ప్రాసెస్ ఏంటంటే కల్లుప్పు అనేది కామన్గా వాడతారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నార్మల్గా వేసేస్తారు పట్టింది, కానీ అప్పటికప్పుడు దంచి పట్టుకోండి. ఏంటంటే దాల్చిన చెక్క, లవంగాయి, అలాగే ధనియాలు, గసగసాలు పక్కా స్కిప్ చేయొద్దు. అల్లం వెల్లుల్లి, కొంచెం జీడిపప్పులు, అంతే. పేస్ట్ పట్టుకోండి, ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అసలు దీన్ని చికెన్కి పట్టించి మొత్తం మసాలా కలిపి కర్రీ వండితే ఉంటుంది, అసలు తింటే వదలరండి. మసాలా అలా ఇలా ఉండదు, టేస్ట్ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సరే, ఇంకా ప్రాసెస్లో స్టార్ట్ చేద్దాం కర్రీది. స్టవ్ పైన బాండీ అనేది కామన్గా పెట్టుకోండి. ఆయిల్ గట్టిగానే వేసుకోండి, ఎందుకంటే మనం ఇంట్లో అనేది మంచి ఆయిలే వాడతాం కాబట్టి ఆయిల్ ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసేయండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో మగ్గాలన్నమాట. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే ఉల్లిపాయ ఉల్లిపాయగా ఉంటే టేస్ట్ అనేది అస్సలు బాగోదు. కరివేపాకు, మిర్చీస్ మిర్చీస్ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కారం ఎక్కువ వేసాం కాబట్టి ఒక వన్ ఆర్ టూ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవన్నీ వేసేసిన తర్వాత మంచిగా ఇలా మగ్గాలి. మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్గా మగ్గుతాయి. ఆ తర్వాత ఆనియన్, టమాటా పక్కా యూజ్ చేస్తాను నేను. పేస్ట్ పట్టుకుంటాను అనమాట. దానిలోనే ఒక మిర్చి కూడా వేసి ఇలా పేస్ట్ పట్టింది ఎందుకు అంటే గ్రేవీ మనకి కర్రీ రైస్కి ప్రిపేర్ చేసుకునేటప్పుడైనా, చపాతీకైనా, పరోటాకైనా, ఎనీవే మనకి గ్రేవీ మెయిన్ కర్రీలో ముక్కల కంటే కూడా. ఆ గ్రేవీ రావాలంటే ఇలా పేస్ట్ వేసుకుంటే చాలా గ్రేవీ వస్తుంది. అంతేకాదు టమాటా వేసుకుంటే ఏంటంటే గ్రేవీ ఎక్కువ వచ్చి టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లోనే మగ్గాలి. ఇలా ఆయిల్ వచ్చేసిందంటే మనకు ఆనియన్ మంచిగా ఉడికిపోయినట్టు అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం మసాలా పట్టిన చికెన్ ఉంది కదా ముందుగా, దాన్ని మొత్తాన్ని ఇలా వేసేసేయండి బాండీలో. ఇప్పుడు పెట్టుకోండి హై ఫ్లేమ్ స్టవ్ అయితే. పెట్టిన తర్వాత మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ అంతా బయటకు వచ్చి ముక్క ఉడికింది అని మనకి తెలిసే వరకు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. దానిపైన మూత వేసుకోండి. వాటర్ అంతా మంచిగా వచ్చేస్తుంది అనమాట. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. ఈజీ ప్రాసెస్, బట్ కానీ వీడియో ఇంత లెంత్ ఉంటుంది కానీ మనం వండితే టపటపలాడిపోతుంది అంతే, ఫాస్ట్ అయిపోతుంది. కర్రీ ప్రిపేర్ చేసుకోండి. దీనికి కాంబినేషన్ కూడా బీట్రూట్ రసం ప్రిపేర్ చేసుకోండి, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో వేస్తానమాట.
ఎనీవే మూత అయితే పెట్టేసుకున్నాం, మంచిగా వాటర్ వస్తుంది. ఆ తర్వాత లైట్గా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే ఎంత కొత్తిమీర వాడితే అంత మంచిది. కుదిరితే పుదీనా కూడా వేసుకోండి, ఎందుకంటే మనం అన్నీ మిక్స్ చేసుకోవాలి, మసాలా మంచిగా ఉండాలి, కర్రీ టేస్ట్ ఉండాలి. ఇదే మన కాన్సెప్ట్ అనమాట. చూసారు కదా, మూత వేసి తీసిన తర్వాత మంచిగా ఉడికిపోయింది కదా. ఈ ఉడికిన తర్వాత అలా వదిలేసి తినేయకండి, దీనిలో కొంచెం వాటర్ అనేది పక్కా వేసుకోవాలి. ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కదా. గ్రేవీ కావాలంటే ఫస్ట్ మనం పేస్ట్లన్నీ వేసేసుకున్నాం. ఇంకా ఆ తర్వాత లైట్ సెమీ గ్రేవీతో మనకి కర్రీ ఉండాలి అనుకుంటే వాటర్ వేసుకోవాలి. లేదు వద్దు అనుకునే వాళ్ళు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తాన్ని తిప్పుకొని అంటగట్టించుకోవచ్చు అనమాట. I mean ఇప్పుడు నేను చూపించిన వీడియోల పరంగా ఇలా అయినా మంచిగా కుక్ అయిపోతుంది. ఫ్రై పరంగా కావాలనుకుంటే ఇలా దింపేసుకుంటే సరిపోతుంది. నేను కర్రీ I mean రైస్కి కావాలి అనుకుంటున్నాను కాబట్టి నేను మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకుని మంచిగా వాటర్ అయితే పక్కా మిక్స్ చేస్తానన్నమాట. వాటర్ వేస్తే అబ్బా వేడి వేడి అన్నంలో చికెన్ నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుంది వేరే లెవెల్. కొత్తిమీర మాత్రం నేను గట్టిగానే దంచుతానండి కర్రీలో. వాటర్ కూడా వేసేసాను, ఒక టూ గ్లాసెస్ అంటే ముక్క మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే హై ఫ్లేమ్ పెట్టేయండి, అస్సలు మీడియం ఫ్లేమ్ పెట్టద్దు, ఎందుకంటే ముక్క అంతా గలీజ్ అయిపోతుంది చెప్పాలి అంటే. హై ఫ్లేమ్ పెట్టేసి మొత్తం వాటర్ అరగంటిపోయే వరకు ఇలా వచ్చే వరకు ఉంచుకోండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన ఒక నిమ్మకాయ పెట్టుకుని వేడి వేడి అన్నం పెట్టుకుని తినండి. జలుబు ఉందా టపక్ అంతే ఎగిరిపోతుంది. అంత మసాలా స్పైసీతో మంచి టేస్టీగా ఉంటుంది. ఇలాంటి కర్రీస్ వీడియోస్ మంచి రెసిపీస్ కోసం అయితే ముందుగా స్కిప్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కూడా లైక్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నా. ఎనీవే లైక్ అయితే చేయండి ప్లీజ్, వీడియో అయితే మూవింగ్ వెళ్తుంది. అంతేకాదు ఇలాంటి మంచి ఫుడ్ రెసిపీస్ అలాగే బయట వ్లాగ్స్ అన్నీ చేస్తాను. మీ సపోర్ట్ని బట్టే నా ఛానల్ కూడా మూవింగ్ వెళ్తుంది కదా పక్కా. ఈ రెసిపీని అయితే ట్రై చేసుకోండి. చికెన్ ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్, మంచింగ్ అయితే సూపర్ ఉంటుంది. ఫ్రై ప్రాసెస్ కూడా చూపిస్తాను చాలా ఈజీ వేలో. అన్ని నాన్ వెజ్ వెజ్ ఐటమ్స్ అన్నీ మన ఛానల్లో వస్తాయి. పక్కా స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ కింద ఉన్న బటన్ని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎనీవే చికెన్ కర్రీ ప్రాసెస్ నచ్చితే మాత్రం ఒక కమెంట్ కూడా వేసుకోండి. అలాగే ఏంటి ఎప్పుడు లైక్ సబ్స్క్రైబ్ అడుగుతుంది అనుకోకండి, అలాగే ఒక కమెంట్ కూడా అడుగుతున్నా, మంచి కమెంట్స్ పెట్టండి. ఎనీవే ట్రై చేసి ఎవరైనా కమెంట్ పెడితే I'm so happy. Thank you for watching. Bye.